హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లలు? రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం విని ఆశీర్వదించబడదాము. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు. పిల్లరా, మరి ప్రసంగి గ్రంథంలో ప్రభు మాట్లాడుతున్నాడు 12వ అధ్యాయం 13వ వచనంలో, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుచుండవలెను, ఇది మానవ కోటికి విధి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్లెసియాస్టిస్ 12:13లో fear God and keep his commandments, for this is man's all. దేవునికి మహిమ కలుగును గాక. రాజైన సొలొమోను తన యొక్క జీవితంలో అంతా అనుభవించిన తర్వాత, అంతా కూడా రుచి చూచిన తర్వాత ఈ ప్రసంగి గ్రంథాన్ని రాశాడండి. సమస్తము వ్యర్థము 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 అని చెప్పేసి పలుమార్లు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వ్యర్థం అనే మాట ఎన్నో మార్లు కనబడతా ఉంటది మనకండి అక్కడ ప్రియులారా. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి నిలుచుకోవడం ఒక్కటే మరి మనుషులందరికీ కూడా పరమావిధి అని చెప్పేస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే కదా, మన యొక్క బ్రతుకులలో ప్రియులారా ఏమేమో చేస్తూ ఉంటాం, ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. వాటన్నిటి వలన ప్రయోజనం ఏమైనా ఉందాయా అంటే ఏమీ లేదు. కానీ దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటే మాత్రము ఎల్లప్పుడూ సదాకాలము ఆయనతో మనం నివసించగలుగుతాం. అదంతా కూడా ఎక్కడ చేయాలంటే ఈ భూమి మీద మనం మరి ఆయుష్తో ఉన్నంత కాలము కూడా ఆయన యెడల భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు, ఆయన విధించిన విధి ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు ప్రియులారా, అదే మనకి గొప్ప ఆశీర్వాదం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఇదే మనుషులందరికీ విధించబడిన విధి అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉందండి. అంటే పిల్లలు, మనుషులందరి యొక్క విద్యుక్త కర్తవ్యం ఏమిటయ్యా అంటే దేవుని భయభక్తులు కలిగి ఉండడం, ఆ దేవుడు ఎవరో తెలుసుకోవడం, యేసయ్యను ఆయన మన కొరకు చేసిన రక్షణ కార్యాన్ని గమనించుకోవడం పిల్లరా, అది అంగీకరించడం, ఆ రక్షణలో పాలుభాగస్తులు అవడం పిల్లరా, మన పాప శాప బంధకాల నుంచి మనం విడిపడటం, ఇవన్నీ కూడా ఈ రక్షణ కార్యం అంతటినీ కూడా ప్రతి ఒక్కరూ అనుభవించాలి పిల్లరా. మరి మనం అనుభవిస్తే, మనం చేస్తే, అందులోనికి ప్రవేశిస్తే మనం దీవించబడతామండి. మన జీవితాలకు ఒక అర్థము పరమార్థము కావాలి అంటే దేవుని యెడల భయభక్తులు కలిగి మనం ఉండాలి. ఆది నుండి ప్రభు మనకి బోధిస్తున్నది ఇదే అని చెప్పి తెలియచేస్తున్న మనిషి ఏమై ఉండాలో మరి ఆ పద్ధతికి మరి అదే ఆయువు పట్టు అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి మనము భయము భక్తి కలిగి ఉండాలి, నటించొద్దండి, నిజంగా భయభక్తులు కలిగి జీవించుదామండి. దేవునికి స్తోత్రం. ఏమున్నా లేకున్నా ప్రభుల్లో, ప్రభు కొరకు, ప్రభుతో జీవించాలి, ఆశీర్వదించబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. యెషయా గ్రంథంలో 1వ అధ్యాయం 14వ వచనం మనకు అందరికి తెలిసి, ఈ భూమి మీద నువ్వేం అనుభవించాలన్నా కూడా దేవునితో కలిసి నడిస్తే దేవునిలో భయభక్తులు కలిగి ఉంటే, ఆయన విధించిన విధులు, కట్టడలు, శాసనాలు అన్నిటి అనుసరించి నడుచుకుంటా ఉంటే పిల్లల ఈ భూమి మీద ఉన్న మంచి ఫలాలన్నీ కూడా ఫలిస్తూ హాయిగా నివసించగలుగుతామని చెప్పి తెలియజేస్తున్నాను. కష్టాలు, బాధలు మరియు ఇరుకులు, ఇబ్బందులు ఉండవంటే ఉంటాయి. వాటన్నిటిలో నుండి కూడా మనం విజయం పొందుకుంటాము. వాటన్నింటిలో నడుస్తూ కూడా మనం ప్రియులారా దేవుని యెడల భయభక్తులతో జీవించగలుగుతాము. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో ఎలాంటి శ్రమలున్నా, ఎలాంటి కష్టాలున్నా దేవుని యెడల భయంతో భక్తితో జీవించండి. ఆయన మన పట్ల కార్యం చేస్తాడనే నమ్మకంతో జీవించండి ప్రియులారా. మనుషులందరికీ విధించిన విధి, దేవుడు విధించిన విధి ప్రకారంగా మనం బ్రతికితే ఏ కోసానా కూడా మనం చింతపడమండి, ఏ కోసానా కూడా మనం భయపడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ కూడా దేవుని భయభక్తులతో నివసించే అటువంటి ఆత్మశక్తి ప్రభు మనకు అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకు ప్రసాదించును గాక, మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథంలో 33వ అధ్యాయం 6వ వచనము, సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా మధ్యలో ప్రత్యక్షమయ్యావు తండ్రి, నీకు స్తోత్ర. మమ్మలను పాప శాప బంధకాల నుంచి విడిపించావు తండ్రి. మేము నీ యెడల భయభక్తులు కలిగి ఉండాలని చెప్పి ఆజ్ఞాపించావు ప్రభా. అదే మాకు విధించిన గొప్ప విధి అని చెప్పి నీ వాక్యం మాతో మాట్లాడుతుంది ప్రభా. మా ఇష్టానుసారంగా ఈ ఇచ్చిన ఈ యొక్క జీవితాన్ని జీవించడానికి వీలు లేదు ప్రభా. నాయన, నీ వాక్య ప్రకారంగా బ్రతకడానికి కృప చూపించండి నాయన. నీవు పైనున్న వాడవు తండ్రి, సమస్తాన్ని చూస్తున్న వాడవన్న సత్యాన్ని ఎరిగి తండ్రి నాయన, నీ యెడల భయంతోనూ భక్తితోనూ ప్రభ మా ప్రవర్తన యావత్తును కొనసాగించని కృప చూపించమని నీ మహిమగల హస్తాలకు మా జీవితాలను సమర్పిస్తున్నాను. వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభా నిజముగా నీ ఎడల భయభక్తులు కలిగి బ్రతకడానికి కృప చూపించండి నాయనా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. గౌరవంతో కూడిన భక్తిని నేను వెల్లడిపరిచే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి, సహాయం చేయండి. మీ కృపలో మేము భద్రపరచమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి యథార్థతలు కలిగి ఉన్న సహాయం చేసి మహిమ పొందుకోమని మీ సన్నిధి మాతో ఉంచి నడిపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపండి. ప్రతి బంధకాల నుంచి విడిపించండి, బాధల నుంచి విడిపించండి. నాయన, నీ అందల భయము ప్రభా మాకు నేను గొప్ప ధైర్యం పుట్టిస్తుందన్న సత్యాన్ని గ్రహించమని సహాయం చేయండి. మహిమ పొందుకోమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.